ఉంది. ప్రతి ఒక్కరైతే ఏ రైతైనా కానీ ఇప్పుడు పొగాకైతే కంపెనీ వాళ్ళే ఇండ్లకు వచ్చి ఇత్తనాలు వాళ్ళు ఇచ్చి మేము 15,000, 15 నుంచి 20,000కు కొంటామని చెప్పి ఈరోజు అన్యాయంగా రైతులు దాదాపుగా ఎకరాకి 1,00,000, 1,20,000 ఖర్చు వచ్చిందంట రైతులకి. ఎంత ఇప్పుడు ఎవరు వాళ్ళు ఏమో ఇప్పుడు అసలు వాళ్ళు ఫోన్లు ఎత్తట్లేదంట, వాళ్ళు ఎవరు కొనట్లేదంట. ఇప్పుడు రైతులు ఈ పొగాకు తీసుకుని ఎక్కడ పోవాలా? రైతులు గోడాడుతుంటే దీన్ని పట్టించుకున్న నాదుడే లేదు. గవర్నమెంట్కేమో ఆ చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వకేమో రైతులంటే పట్టదానికి. ఈ పొగాకు కొనేదేవుడు ఎక్కడ పోవాలి రైతులు? 1,20,000, 1,50,000 ఖర్చు వచ్చింది అంటున్నారు గోరు. ఇంత బాధపడుతున్నారు గోడు, ఇంత బాధపడుతున్నారు రైతులు. ఈ పొగాకు యజమాని వీళ్ళు కంపెనీలు ఏం చేసి కంపెనీలు ఎందుకు చెప్పాలా? ఎందుకు ఈ కంపెనీలు చెప్పుకుంటే అసలు పెట్టేవాళ్ళు కాదు వీళ్ళు. ఈ కంపెనీ వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకొని ఈ కూటమి ప్రభుత్వము ఆ కంపెనీలతో ఖచ్చితంగా రైతులకి ఈ పొగాకు కొనియాలనే విధంగా మేము డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే మేము కానీ రైతులు, మేము మా వాళ్ళందరూ చాలా మంది మా సొంత నా గ్రామంలోనే చిప్పగిరి గ్రామంలోనే చాలా మంది పొగాకు పెట్టినారు. ఎందుకంటే నేను ఆ రోజు అడిగినాను, ఎందుకు మీరు పొగాకు పెడుతున్నారు, ఎక్కడ కొత్త పంట అంటుంటే లేదు వాళ్ళే వచ్చి ఆ కంపెనీ వాళ్ళు వచ్చినారు, కంపెనీ వాళ్ళే విత్తనాలు ఇచ్చినారు, ఆ కంపెనీ వాళ్ళే మాకు 15,000 నుంచి 20,000 వరకు కింద కొంటామనే విధంగా ఆ రోజు మాట ఇచ్చినారు. అని ఈరోజు ఆ కంపెనీ వాళ్ళు ఒక్కరు కానీ ఆ ఫోన్ చేసే ఫోన్ ఎత్తట్లేదంట. వాళ్ళ పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. వెంటనే ఈ పొగాకుని ఈ ప్రభుత్వమే కొనే విధంగా చేయాలి, లేదంటే ఆ కంపెనీలతో కొనన్నా కొనిపించాలనే విధంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఎందుకంటే రైతు ఎంతో కష్టపడి ఎకరాకు 1,20,000 అంటే ఆషామాషి కాదు. అలాంటిది ఈరోజు రోడ్డున పడినారు పాపం పొగాకు రైతులు. వాళ్ళ కంపెనీ వాళ్ళు ఎందుకు చెప్పాలా? అది చెప్పుకుంటే వాళ్ళు ఏదో వేరే పంట వేసుకునే వాళ్ళు కదా, ఏదో వాళ్ళకి చెప్పి ఆ రోజు ఆశ చెప్పి ఈరోజు పంట పండించినాక ఈరోజు అన్యాయంగా రైతులను రోడ్డు మీద పడేసిన విధంగా ఉండారు. కాబట్టి మేము ఈ ప్రభుత్వానికి విన్నపం చేసుకుంటున్నాము. మీకు అంటే రైతులంటే మీకు పట్టదు కాబట్టి ఈరోజు
చంద్రబాబు రైతు ప్రభుత్వం అంటున్నాడు కదా.
చంద్రబాబు రైతు ప్రభుత్వం కాదు, రైతు వెన్నుపోటు దారుడు అతనే. చంద్రబాబు నాయుడు రైతు ప్రభుత్వం, రైతు కాదు, రైతుకి వెన్నుపోటు దారుడు ఆయన ప్రతిసారి ఆయన. ఎందుకంటే చూస్తున్నాం మనమేమి పొద్దు చెప్పనక్కర్లేదు. ఎందుకంటే ఆయనకి ఎందుకు ఓట్లు వేసినారో నాకు అర్థం కావట్లేదు. ఆయన ఈవీఎంలు అంటారు, అదేవిధంగా ఏమో చెప్తున్నారు. కానీ సామాన్యంగా రైతులు మాత్రం చంద్రబాబు నాయుడుకి ఓటేయరు. ఎందుకంటే ఆయన రైతు వెన్నుపోటు దారుడు. ఆయన రైతుకు మేలు చేసి ఎప్పుడు చేయలేదు. ఇప్పుడు చూస్తున్నాం కదా, రైతుకి 20,000 ఇస్తామని రెండు అయిపోయాయి కదా. ఫస్ట్ బడ్జెట్ అయిపోయింది, రెండో బడ్జెట్ అయిపోయింది. రెండో బడ్జెట్ కానీ ఏమిచ్చింది, మే నెలలో ఇస్తామనేది ఇంతవరకు దానికి అసలు ఇంత ఇస్తాము, ఇంత పలాంటి రైతుకి ఇంత ఇస్తాము అనే విధంగా ఇంకా డేటా కానీ సేకరించలేదు ఆయన. అలాంటి వాడు రైతుకి మేలు చేసేటట్లయితే రైతుకు వెన్నుపోటు దారుడు ఆయన. అలాంటి వాడు రైతుకి ఎప్పుడు మేలు చేయడు ఆయన. ఆయనకి పట్టింది ఏం పట్టిందంటే అమరావతి మీద పట్టింది. అమరావతి మళ్ళా మళ్ళీ 50,000 ఎకరాలు చేసుకుంటున్నాడు. అంత ఆయన సొంత మాట, సొంత బంధువులు అంత కొనేకి అంత ఆయన కబ్జా చేసుకుని చూస్తున్నాడు తప్ప ఆయన ప్రజలకు మేలు చేసే కాదు, రైతులకు మేలు చేసే రాలే ఆయన. ఆయన సొంత స్వలాభం, వాళ్ళ కులం వాళ్ళు ఎక్కడ ఉన్నారో వాళ్ళ కులం మాత్రమే మేలు చేసుకునేకి ఈరోజు ఆయన ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఆయనకు తెలుసు. ఎందుకంటే నేను ప్రజలే ఓట్లేసి గెల్లేదు, నేను అంతా ఈఎంతో గెలిచాను కాబట్టి నేను ఎవరికి పనిచేసిన విధంగా ఆయన ఈరోజు మారుతున్నాడు. ఈ రైతుల ఫస్ట్ కలిస్తే ఫస్ట్ మేము చెప్పేది ఒకటే, నువ్వు రైతులకు ఏమైనా చేయి, ఖచ్చితంగా ఈ పొగాకు మాత్రం కంపెనీలతోనే కొను, లేదంటే మీరన్నా కొనే విధంగా మేము మీకు విజ్ఞప్తి చేస్తున్నాం.